హాయ్ అండి, పచ్చళ్ళ సీజన్ అయితే వచ్చేసిందండి. సమ్మర్ వస్తే పచ్చళ్ళ సీజన్ వచ్చేసినట్టే కదా. నేనైతే నేనైతే ఎండుమాగ పచ్చడి పట్టానండి. ఎండుమాగ పచ్చడి అంటే బాగా డ్రై చేసి అయితే పట్టలేదు. ఎలా పట్టాను ఈ వీడియోలో అయితే చూసేయండి. పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ పచ్చడి వేసుకుని వేడివేడి అన్నాలు తింటే భలే ఉంటుందండి. అయితే ముక్క పచ్చడి పట్టడానికి టైం అయితే ఉంది. ఇప్పుడు మాగ పచ్చడి ప్రాసెస్ చూసేద్దాం సుత్తి లేకుండా. ముందుగా ఒక బకెట్ వాటర్ తీసుకోండి. మనం తీసుకున్న పెద్ద రసాల కాయల్ని ముసుగులు కోసేసి ఒక గంట పాటు నీటిలో ఉంచితే సొనంతా కారిపోతుందండి. సొనపోయిన తర్వాత పైన ఏమైనా ఉంటే ఇలా గీకేయండి. గీకేసేసి పొడి క్లాత్ మీద వేసుకుని ఫ్యాన్ గల్లో వేసుకోండి. చూడండి, అన్నీ కడుక్కుని ఇలా వేసుకోవాలి. నేను పది కాయలు తీసుకున్నానండి, పచ్చడికి సరిపోతుంది. మనకి కొంచెం ముక్కలు అవుతాయి పది కాయలు కూడా. ఇలా ఫ్యాన్ గాల్లో ఎందుకు వేసుకోవాలంటే పైన ఉన్న తడ అంతా ఆరిపోతుందండి, డ్రై అయిపోవాలి, ఎక్కడ తడి లేకుండా ఉండాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మనం చెక్కేసుకుందాము.
కాయలు అయితే ఇలా నీట్గా శుభ్రంగా తుడిచేసుకుని క్లాత్తో ఇలా చెక్కుకోవాలండి. పైన పీలంతా తీసేసుకోవాలి. ఇలా ముసుగు దగ్గర కూడా తీసేసుకోవాలి. చూడండి, ఇలా చెక్కుకోవాలి. ఇలా అన్నీ చెక్కేసుకుని వీటిని ముక్కల కింద కట్ చేసుకుందాం.
మామిడికాయలు నీట్గా ఇలా చెక్కేసుకున్నాం కదండి. ఇప్పుడు ముక్కల కింద కట్ చేసుకుందాము. అయితే నేను చూపించిన విధంగా ముక్కలు కట్ చేసుకోండి. ఎండుమాగ పచ్చడికి ముక్కలు ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. అయితే టెంకకి ఏమాత్రం గుజ్జు అనేది ఉంచకండి. ఈ రసాల మామిడికాయలు చాలా పుల్లగా ఉంటాయి, పచ్చడి టేస్టీగా ఉంటుంది.
సగానికి కోసుకోండి. కోసుకుని ఇలా చిన్నగా సన్నగా కోసుకోండి. ఇలా కోసుకోవాలి. మీకు పొడవుగా కావాలంటే పొడవుగా కోసుకోవచ్చు, కానీ ఇలా బాగుంటుందండి. ముక్క బాగా మగ్గుద్ది, రుచిగా ఉంటుంది. ఇలా అన్ని ముక్కలు కోసుకుని ఉప్పు పసుపు వేసుకుని ఎండలో వేసుకుందాము.
ముక్కలన్నీ నీట్గా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ముక్కలు కొలుచుకోవడానికి ఏదైనా కొలతకు తీసుకోండి. కొలత అనేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి కొలతకు తీసుకోండి. నేనైతే ప్లాస్టిక్ బకెట్ తీసుకున్నానండి. ఇదైతే నాకు కొంచెం ముక్కలు అయితే పట్టింది. ఇలా కొలుచుకోవాలి మామిడికాయ ముక్కలు కొలుచుకుని ఇప్పుడు ఇందులో ఉప్పు అలాగే పసుపు, నేనైతే కళ్ళుప్పు వేసానండి. ఈ రెండు మిక్స్ చేసుకుని ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా పొద్దున్నే మనం ఎనిమిది తొమ్మిది ఆ టైంలో చేసేసుకుంటే మనకి ఈవినింగ్ కల్లా ముక్కలు అనేవి ఆరిపోతాయి.
ముక్కల్లో కళ్ళుప్పు వేసుకోండి. కళ్ళుప్పే,
ఈ కాయ కూడా చెప్పాను.
అలాగే కొంచెం పసుపు అండి.
నువ్వు కూడా తింటావా? ఇలా కోసేసి.
ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాం అండి.
మీ పాప తినిపించేస్తావా కాళ్ళకి?
చూడండి, మామిడికాయ ముక్కలకైతే ఉప్పు పసుపు రాసేస్తాం కదా. ఇప్పుడు ఎండలో వేసేసుకుందామండి. చాలామంది ఊరబెట్టి పడతారు, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి. మనకు సంవత్సరం అంతా నిలవ ఉన్నా ఏం కాదు. పల్చగా ఆరపెట్టుకోండి. పల్చగా ఆరపెట్టుకుంటే మనకు సాయంత్రానికి ఎండిపోతాయి. ఇట్రా మూలకరా.
ముక్కలైతే సాయంత్రానికి ఇలా ఎండినాయండి. ఇలా ఎండబెట్టుకోవాలి. బాగా డ్రైగా ఎండబెట్టుకుంటే మనకి పచ్చడి అస్తమాటు నూనె అడుగుతూ ఉంటుంది. అందుకే సాయంత్రం ఇలా పచ్చడి కలిపేసుకుంటే పచ్చడి బాగుంటుంది రుచి, అలాగే నూనె ఎక్కువ పట్టదండి. ఇప్పుడైతే ఇలా తవ తీసుకుని కొలుచుకుందాం కొలతలు, ఉప్పు కారాలు. ఎల్లుల్లిపాయలు తీసుకుని ఎల్లుల్లిపాయలు చిత కొట్టుకోండి. ఒక మూడు ఎల్లుల్లిపాయలు పెద్ద సైజులో తీసుకుని ఇలా చిత కొట్టుకోవాలి. బాగా కాదండి, కచ్చపిచ్చగా చిత కొట్టుకుని నూనెలో వేయించుకోవాలి.
చూడండి, ఇలా చితకొట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మెంతులండి, మెంతులు తీసుకున్నాను. మెంతులు కూడా పాతి గ్రాముల మెంతులు అండి వేయించుకున్నాను. పచ్చడి నూనె పోసి వేయించుకుని చల్లారిన తర్వాత పొడిని చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రోలు తీసుకుని మెంతులు వేసుకుని దంచుకుందాం కచ్చాపచ్చాగా. చూడండి, ఇలా కచ్చాపిచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకుని పక్కన పెట్టేసుకోండి.
నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. వేరుశనగ నూనెలో ఆవాలు అలాగే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఒక పావు కేజీ నూనె పోసుకుని వేయించుకోండి. ఆవాలు వేయించుకున్నాక వెల్లుల్లిపాయలు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వెల్లుల్లిపాయలు బాగా ఏగనవసరం లేదు, జస్ట్ అలా వేస్తే ఆ వేడికి మనకి వెల్లుల్లిపాయలు అనేవి ఏగిపోతాయి. అలాగే ఇవి గోరువెచ్చగా అయ్యాక పచ్చళ్ళలో పోసుకోవాలి.
చెయ్యట్టు చేయించు.
ఇప్పుడు వేరుశనగ నూనె అండి, ఇది వేరుశనగ నూనె ఇలా ముక్కలకి పట్టించేయాలి. పట్టించేస్తే పచ్చడి పాడవకుండా ఉంటుందండి. ఉప్పు కారం వేసేస్తే ముక్కలకు నూనె పట్టదు. చూడండి, ఇలా నూనె పట్టించేసుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు కారాలు వేసేసుకుందాము.
మామిడికాయ ముక్కల్లో ఉప్పు పసుపు వేసి ఎండపెట్టుకున్నాం కాబట్టి మామిడికాయ ముక్కలకి ఉప్పు అయితే బాగా పట్టేసి ఉంటుందండి. అందుకే మనం సాల్ట్ వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకోవాలి. నేనైతే ఒక యాభై గ్రాములు సాల్ట్ తీసుకున్నానండి. తక్కువైతే మూడో రోజున వేసుకోవచ్చు, ఎక్కువైతే తీయలేం కాబట్టి చూసుకుని ఉప్పు వేసుకోండి.
ఇప్పుడు కారం వేసుకుందామండి. ఒక తవ్వ కారం వేసుకుంటున్నామండి.
అలాగే ఇందాక దంచి పెట్టుకున్న మెంతిపిండి, కచ్చపిచ్చగా దంచి పెట్టుకున్న మెంతిపిండి
కలిపి మొత్తం.
ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ముక్కలు కలిపాక మళ్ళీ ఇంకొక ఆరు సార్లు వేసుకుంటున్నామండి. మొత్తం మూడు సార్లు కారం అయితే పట్టింది మనకి. ఈ ఎగస్ట్రా కారం ఎందుకంటే ఓ గ్రేవ్ కోసం, అంటే ఓట ఓట కోసం వేసుకుంటున్నాం. మనం పచ్చడి కలుపుకునే లోపు నూనె అయితే చల్లారిపోయిందండి. చూడండి, ఇలా చల్లగా అయిపోయాక పోసుకోవాలి. వేడివేడిగా పోసుకుంటే పచ్చడి చేదు వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను ప్లాస్టిక్ డబ్బాలో పచ్చడి అయితే పెడుతున్నానండి. ఈ డబ్బాకి ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి, చుట్టూతా ఇలా పోసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడైతే నూనె పోసేసుకుందామండి. ఆవాలు, ఎల్లుల్లిపాయ
కొంచెం గోరువెచ్చగా ఉన్నది.
ఇప్పుడైతే కలుపుకుందామండి. అబ్బా, కలర్ఫుల్గా భలేగా ఉంది. మాకైతే కరెంట్ లేదండి తుఫాను వల్ల, చీకట్లో కలుపుతున్నాము సెల్ అయితే వేసుకుని.
కాలుతుందా మరి?
చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చడి అయితే ఎత్తేసుకుందాము. మూడో రోజున నూనె బాగా ఉప్పు కారం చూసుకుని ఏ తక్కువైతే వేసుకుని నూనె మొత్తం ములిగేలాగా, ముక్కు ములిగేలాగా పోసుకుందాం. మాగా పచ్చడి అంటే నూనె ఉండాలండి. ఇప్పుడైతే పోయిన అవసరం లేదు, ఎక్కువగా తక్కువగా పోసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టి మూడో రోజునైతే కలుపుకుందామండి.
బాయ్.
కలిపి మూడు రోజులు అయితే అయిందండి. అయితే ఇప్పుడు కలుపుకుందామండి.
పచ్చడి ఇప్పుడు పచ్చ
ఉప్పు కారం ఏం సరిపోకపోయినా పచ్చళ్ళు అయితే వేసుకుందాము. చూడండి, మూడు రోజులకైతే ఇలా ఉంది. ఇప్పుడు పచ్చడిని అయితే కుమ్మరించుకుందామండి బేషనీలోకి. పులుసు అయితే ఏం రాలేదండి. మామూలుగా మనకు పచ్చడి కలపడం కుదరకపోతే కనుక పులుసు అయితే వచ్చేస్తుంది. చూసారు కదా పచ్చడి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. నేను చూపించిన విధంగా కలుపుకొని బాగుంటుంది. అయితే నాకైతే సాల్ట్ తగ్గిందండి, సాల్ట్ వేసుకుని పచ్చడి అయితే కలుపుకుందాం. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు సాల్ట్ అంతా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం.
చూడండి, పచ్చడి అంతా కలిపేసుకున్నాం. ఉప్పు అయితే ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. మనం పుల్లగా ఉంది కాబట్టి ముక్క ఉప్పు అనేది సరిపోలేదు, అందుకే నేను ఉప్పు వేసుకున్నానండి. నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది ఎండుమాగ పచ్చడి. ఇది ఎండుమాగే కాదు, పచ్చి మావకాయ కాదు. బాగా ఎండిపోతే మనం నూనె పోయలేమండి, అందుకనే నేనైతే ఇలా పట్టాను. మీరు కూడా ఇలా పట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పచ్చడిని ఎత్తేసుకుందాము. ఇప్పుడైతే అడుగును కొంచెం నూనె పోసుకుందామండి. నూనె పోసుకుని ఇదే డబ్బాలోకి ఎత్తేసుకుందాం. ఇప్పుడు ఇందులో కావాల్సినంత నూనె పోసుకుని పచ్చడిని అయితే ఎత్తేసుకుందాం. ఇలా నూనె పోసుకుని మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకుని పచ్చడిని ఎత్తేసుకుందాం కదండి. పచ్చడిని అయితే ఎత్తేసుకుందాం. ఇలా సమానంగా సరి చేసుకుంటూ ఎత్తుకోండి పచ్చడి. నేనైతే రోజువారీ కోసం పచ్చడి అయితే తీసి పెట్టుకుంటున్నానండి పక్కన. మనం అస్తమాటు డబ్బా అయితే టచ్ చేయకూడదు. ఇలా వేరే సెపరేట్ డబ్బాలో తీసుకుంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది. పచ్చడి అంతా తూర్చిన తర్వాత చేతి ఇలా అదమండి, పైకి తేలుతుందండి.
నూనె.
ఇలా ముక్కలు కనిపించేలాగా నూనె ఉండకూడదు, ముక్క ములిగేంత వరకు నూనె ఉండాలి. అందుకే ఇలా అద్దుకుంటే ముక్కలన్నీ కిందకి వెళ్ళిపోతే నూనె పైకి వస్తుంది. ఇట్రా నూనె పోయి చూడండి, నూనె పోసిన తర్వాత అయితే పచ్చడి ఇలా ఉంది. ఇలా నీట్గా క్లాత్ పెట్టి తుడిసేసుకుని స్టోర్ చేసుకోవాలి. మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, బయటే ఉంటుంది, అస్సలు పాడవదండి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.